భద్రాచలంలో ప్రజలకు సేవలందించే తాసిల్దార్ కార్యాలయం శిథిల స్థితిలో కొనసాగుతోంది. గతంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భాగంగా ఉన్న సమయంలో ఈ కార్యాలయం నుంచే సేవలు అందించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత కూడా ఇదే పాత భవనంలో సేవలు కొనసాగుతున్నాయి. అలనాటి పెంకుటిల్లు మాదిరిగా కనిపిస్తున్న ఈ భవనంలో అధికారులు, సిబ్బంది తమ విధులను నిర్వహిస్తున్నారు. పైకప్పు కొన్ని చోట్ల ఊడిపోవడం, వర్షాకాలంలో లోపలికి నీరు కారడం వంటి సమస్యలతో ఉద్యోగులే కాదు, ప్రజలు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తాత్కాలికంగా భవన ముందు భాగాన్ని రేకులతో కప్పినప్పటికీ లోపల స్థితి చాలా అస్తవ్యస్తంగా ఉంది. పైకప్పు నుంచి మోస్తారు వర్షంలో కూడా నీరు కారిపోవడం, పాత నిర్మాణం కుంగిపోవడం వంటి ప్రమాదకర పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో భద్రాచలం ప్రాంత వాసులు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వం చొరవ తీసుకుని పాత భవనాన్ని తొలగించి నూతన భవనాన్ని నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు. గాలి, వర్షాలు ఎక్కువైతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉండటంతో సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.